హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఫస్ట్ టైం ఇట్లా ఫ్రాంక్ వీడియో ట్రై చేస్తున్నా మా హస్బెండ్ మీద.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
ఎట్లా వస్తుందో మీరు చూడాలి. హాయ్ అందరికీ, నా పేరు సృజన. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫ్రాంక్ వీడియో ఎట్లయితే వస్తుంది అనేది అయితే కొంచెం దడదడ ఉంది, ఎందుకంటే మనం ఫస్ట్ టైం అన్నట్టు ఇట్లాంటి వీడియోస్ చేయడం ఎట్లా వస్తుందో చూద్దాం. ఇప్పుడైతే మా హస్బెండ్ వస్తాడు, వచ్చిన తర్వాతనైతే రికార్డ్ చేస్తా. సైలెంట్గా కెమెరా అయితే ఒక పక్కన పెట్టేస్తా. ఇప్పుడైతే చూడండి వచ్చేస్తాడు. నేనైతే మళ్ళీ ఇక్కడైతే సెటప్ చేసుకుంటున్నా. ఎట్లా చేస్తానో ఏంటో నాకు కూడా తెలియదు. మా హస్బెండ్ వచ్చిన తర్వాతనైతే చూద్దాం.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇట్లా యాపిల్ ఫోన్ కొన్నా అని చెప్పి అయితే ఫ్రాంక్ చేస్తా. ఆయన రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. మైక్ కెమెరా మైక్ అయితే ఇక్కడ పెట్టుకుంటున్నా. ఇక్కడ పెట్టేసుకుని అయితే సో ఆయన గమనించకపోవచ్చు. ఇది ఏమండి ఒకసారి ఇట్రా, నీతో ఒక విషయం చెప్పాలి. దయ ఇక్కడ కూర్చో.
ఫోన్ ఎక్కడిది, ఏంది, ఎవడు పంపించిండు, ఎక్కడిది, ఎవడిచ్చిండు? ఫోన్ ఎక్కడిది, ఏంది, ఎవడు పంపించిండు, ఎక్కడిది, ఎవడిచ్చిండు?
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగు.
ఎవడిచ్చిండు నీకు పైసలు? మీ అయ్యే మీ అయ్యేమైనా పంపించిండా?
అది లక్ష రూపాయల ఫోన్, అది లక్ష రూపాయల ఫోన్.
మీ అయ్యేమైనా పంపి మీ అయ్యే పంపించాడా?
గట్ల ఇసురు ఎందుకు కొడతాను? ఎందుకు గట్లెందుకు ఇసురు కొడతాను?
పైసలు ఎక్కడి నీకు? నీకు పైసలు ఎక్కడి?
గట్లెందుకు ఇసురు కొడతాను?
నీకు పైసలు ఎక్కడి?
నీ పైసలు ఏం కాదు, నీ పైసలు ఏం కాదు.
నీకు పైసలు ఎక్కడి? ఎవడిచ్చిండు నాకు చెప్పు. ఎవడిచ్చిండు ఈ లక్ష రూపాయల పైసలు? ఈ ఫోను పైసలు ఎవడిచ్చిండు నాకు చెప్పు ఫస్ట్.
అరే మా ఫ్యామిలీ దగ్గర అడిగి తెచ్చుకున్నా,
నీ ఫ్యామిలీ అంటే నాకు స్కూల్ ఫీజులు కట్టనీకి అడుగుమంటే అడగనీకి అట్లే ఫోన్కి పైసలు ఇస్తా అంటాను. మీకు మీ
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
అయ్య మీ అయ్యతోటి మాట్లాడతా ఇటు ఫోన్.
అవసరం లేదు, అవసరం లేదు,
ఎంతమంది చేస్తుంది మరి? లక్ష రూపాయలు ఫోన్ కొంటుంది, ఏం సంగతి మరి? నా సంసారం ఆగం చేస్తుంది, నేను మాట్లాడతా మీ అయ్యతోటి.
ఏం అవసరం లేదు. నా పైసలు నేను దాచుకున్న పైసలతో కొనుక్కున్నా.
మీ అయ్యకి ఫోన్ చేయి, మీ అయ్యతో నేను మాట్లాడతా. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఏం సంగతి, ఇదంతా నాదంతా ఆగం
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చేస్తున్నావు సంసారం అంతా. లక్షల ఫోన్లు పోయినా అంత కెపాసిటీ నా దగ్గర లేదు, నీకు కొనిచ్చే అంత సీన్ అంతకన్నా లేదు. ఇంకోసారి ఫోన్ గీన అన్నావంటే మర్యాద అక్క చెంప వలిగిపోతుంది, ముందే చెప్తున్నా
బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయనో. వెళ్ళి పది నిమిషాలు.
నేను. నాకు బీపీ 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 చెప్పియక నాకు సైకో సైకో కానీ నేను.
మంచిగా చెప్తున్నా, మర్యాద చెప్తున్నా. ఇంకో మెల్లో బంగారం వేసుకోవడానికి తాళలేదు కానీ నీకు ఫోన్ కావాల్సి వచ్చిందా? ఎవ్వ
ఊరుకో ఊరుకో, ఎద్దులో ఉన్న ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
సంపాదించాలి సర్త ఫోను నువ్వు అన్నీ వలిగిపోవాలి. ఏమనుకుంటున్నావు ఇది? లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఫోన్ కావాలట. మొహం ఒకసారి అద్దంలో చూసుకో, ఎట్లునో కనపడుతుంది. చేసిన అప్పులే ఇంతవరకు తీరలేదు, లక్ష రూపాయలు ఫోన్ కావాలట. ఏం మొహం పెట్టుకొని మాట్లాడుతున్నావు? ఒకసారి అద్దంలో చూసుకోపోని ముఖం ఫేస్ ఎట్లునో తెలుస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చచ్చిపోయిన మొహం నువ్వును. అదేంది నువ్వు ఇంకోసారి ఫోన్ గురించి నా దగ్గర ఎత్తినా అనుకో, మంచిగా ఉండే చెడ్డలు తీస్తావు అనుకుంటున్నావు. ఇప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు నాకు. చెప్తున్నా, మర్యాద చెప్తున్నా.
ఎటు పోతావు? ఇట్రా ఇట్రా అన్ననా?
ఏంది చెప్పు, ఏంది చెప్పు, చెప్పు నాతోటి.
ఇట్రా ఇడ కూర్చో.
ఏంది ఫ్రాంకా?
ప్రాంక్ చేసినాం నిన్ను.
నన్ను ఫ్రాంక్
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చేసుడు ఏంది?
దా పుట్టి అక్కడ చూడు, కెమెరా పెట్టింది ఆరాధ్యకి అక్కడ.
ఎలా
ఇది ఉత్త డబ్బా ఫ్రెండ్స్,
అమ్మ నీ అమ్మ, నాకు తెలియకుండా కెమెరా పెట్టి.
ఇది ఉత్తదే డబ్బా మా తమ్ముని దగ్గర తీసుకొచ్చినాం.
అబ్బో,
మా హస్బెండ్ అయితే ఫ్రాంక్ చేసినాం. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్,
బాయ్ అందరికీ.
బాయ్.